సనాతన ధర్మ ప్రియులారా, సాధనలో ఉద్ధరించబడాలి అనుకుంటే ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సిన మాటలు: శంకరుని మించిన దైవం లేదు, మహేశ్వరుని మించిన దైవం లేదు, అన్ని విద్యలు ఆయన నుంచే వచ్చాయి అని కూడా శాస్త్రవచనం. ఇక మహిమ స్తోత్రం, శివమహిమ స్తోత్రం పుష్పదంత విరచితం. ఈ స్తోత్రాన్ని మించిన స్తుతి లేదు అని కూడా శాస్త్రం చెబుతోంది. శివమహిమ స్తోత్రం అంత శక్తివంతమైన స్తుతి. ఇక మంత్రాలలో మనం మాట్లాడుకుంటే శివయ్య అఘోరముఖం నుంచి వచ్చిన మంత్రాలు అమోఘమైనవి, అత్యంత శక్తివంతమైనవి అని కూడా శాస్త్రం ఒప్పుకున్నది. అఘోరముఖం నుంచి వచ్చిన మంత్రాలు. తర్వాత గురు పాదాలను మించిన స్థలం కూడా లేదు సాధనకి. గురుపాదాలు అంత శ్రేయస్కరమైన.